పిఠాపురం నియోజకవర్గం కందరాడ గ్రామానికి చెందిన కేసిరెడ్డి సూర్యవాణి భూమిని తనఖా రిజిస్ట్రేషన్ చేస్తున్నానని చెప్పి దాని ద్వారా ఇరవై లక్షలు ఇచ్చి తమ భూమిని స్వాధీనం చేసుకున్న నర్ల గంగాధర్ ఆ భూమిని వేరే వాళ్ళకి అమ్మటం జరిగిందని, మేము పూర్తి డబ్బు మరియు వడ్డీ చెల్లిస్తామని మాకు ఇప్పించాలని పడా కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కాలం అప్పు తీర్చడానికి కాల వ్యవధి పెట్టి ఏడు నెలల్లోనే భూమిని వేరే వాళ్ళకు అమ్మడం అంటే ఇతని దురుద్దేశం తెలుస్తోందని, అమాయకమైన రైతుకు న్యాయం చేయాలని దానికోసం పోరాటంలోనే సిద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబం మరియు దళిత నాయకులు పాల్గొన్నారు.
నా పేరు కేసిరెడ్డి సూర్యవేణి అండి. మా భూమిలో మేము దున్నుకుందామని దిగితే సీఏ గారు, ఎస్సీ గారు అందరూ వచ్చి మా మీద కేసులు వేస్తున్నారండి. ఎఫ్ఐఆర్ కట్టేశారు మా అబ్బాయి మీద, మా ఆయన గారి మీదనండి. మేము ఏమీ తెల్లకుండా మేము మా భూమి మేమే కదా చేసుకుంటున్నామని దిగితే ఇలా ఎఫ్ఐఆర్లు కట్టేస్తే వన్ సైడ్ అయిపోయి మేము ఏమైపోవాలండి? మా భూమి మాకు దక్కేలా మీరు చెయ్యాలి, న్యాయం చేయాలి మాకు. మేము అప్పు కట్టేస్తామండి, మా భూమి మాకు ఇచ్చేయండి.
సీఏ గారు మా వదిలేస్తున్నాను చెప్పు.
అప్పు తెచ్చుకున్నామండి. అప్పు తెచ్చుకుంటే మళ్ళీ కొంచెం అమ్మాయి పెళ్ళి అది చేసుకున్నాం అనేసి మళ్ళీ అప్పు కావాలంటే వెళ్తే అండి అతని దగ్గరికి దస్తావేజులు ఏమన్నా ప్రాపర్టీ పెట్టమ్మా ఇవ్వం అప్పు అంటే సేను భూమి కాగితాలు పెట్టుకెళ్ళి పెట్టుకున్నామండి. పెట్టుకుంటే పెట్టుకున్న తర్వాత డబ్బులు తెచ్చుకున్నాం, ఇరవై లక్షలు అప్పు తెచ్చుకున్నామండి. తెచ్చుకున్న తర్వాత తర్వాత సరే అనేసి తీద్దామనేసి అనుకుంటున్నాడికి మాతో చెప్పకుండా అతను మమ్మల్ని అప్పు అడగకుండా వడ్డీ కడుతున్నా సరే మమ్మల్ని అడగకుండా నోటీస్ ఇవ్వకుండా వేరే వ్యక్తికి అమ్మేసుకున్నాడండి.
ఎవరు అమ్మేసుకున్నారు చెప్పాలి కదా.
నర్ల గంగాధర్ గారు నర్ల గంగాధర్ గారు అమ్మేసుకున్నారండి. ఇప్పుడు మా భూమి మాకు కావాలి, మేము అప్పు కట్టేస్తామండి, అది మాకు కావాలి.
మీ పేరు, ఊరు ఏంటి చెప్పు.
కేసిరెడ్డి సూర్యవేణి అని కందరాడ.
మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు పిఠాపురం మండలం కందరాడ గ్రామం, అలాగే ఎఫ్కే పాలెంలో ఉన్నటువంటి survey number given survey number అరవై ఎనిమిది బై నాలుగు ఏ ఒకటి, అరవై ఎనిమిది నాలుగు బై ఒకటి ఒకటి, అరవై ఏడులో బై రెండు రెండు ఒకటి, ఈ సర్వే నంబర్లు అన్నిటిలో కలిపి మొత్తం సుమారు ఎకరం మూడు సెంట్లు ఒకటి. అలాగే ఇంకో అరవై ఎనిమిది బై ఎనిమిదిలో ఇరవై సెంట్లు ఒకటి కలిసి మొత్తం వెరసి ఎకరా ఇరవై మూడు సెంట్లు. మొత్తం ఎకరా ఇరవై మూడు సెంట్ల మీద ఎకరంలో పదిహేను లక్షలు అప్పు తెచ్చుకున్నారు గతంలో. ఆ ఎకరం విలువ ఇంచుమించు కోటి యాభై లక్షల విలువ. అలాంటి ఎకరం పొలం మీద పదిహేను లక్షలు ఇచ్చి ఈ పదిహేను లక్షలు ఎకరానికి సరిపోతున్నాయని మీకు ఇంకా డబ్బు కావాలంటున్నారు, వేరే కాగితాలు పట్టండి అని చెప్పేసి అంటే మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్న ఇరవై సెంట్ల తాలూకా భూమిని పట్టుకెళ్తే దాని మీద పది లక్షలు, మొత్తం టోటల్గా ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఓ రెండు కోట్ల విలువైన ఆస్తి ఏదైతే ఉన్నదో హైవే కానుకుని ఉన్నటువంటి భూమిని మరి ఈ యొక్క నర్ల గంగాధర్రావు అనే వ్యక్తి ఒక సంవత్సరం కాలం పాటు తీర్చుకునే విధంగా ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. సంవత్సరం పూర్తి అవ్వకుండానే ఏడు నెలలు గడవక ముందే ఈ నర్ల గంగాధర్ అనే వ్యక్తి వేరే వ్యక్తులకి మరి అది అమ్మేయడం జరిగింది. వీళ్ళు ఏ విధంగా మోసపోయారంటే వీళ్ళ తనఖా అనుకుని వాళ్ళు చదువురాని విధంగా ఉన్నారు కాబట్టి తనఖా అనుకుని సంతకాలు పెట్టేస్తే దాన్ని వాడు క్రియ దస్తావేజ్ చేయించుకుని మోసం చేసిన పరిస్థితి ఈరోజు. ఈ మోసం మీద మోసపోయామని చెప్పేసి జిల్లా కలెక్టర్ వారికి, జిల్లా ఎస్పీ వారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు అనేక మార్లు ఫిర్యాదు చేస్తే ఇక్కడ స్థానిక మరి సిఐ గారు, టౌన్ సిఐ గారు, సిఐ గారు ఎస్ఐ గారు విచారణ పేరుతో వీళ్ళని పిలిపించి బాధితుల మీద కంప్లైంట్లు కట్టి అక్రమ కేసుల కింద బనాయించి మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, మీరు అతనితో సెటిల్మెంట్ చేసుకోండి, లేదంటే ఇంకా పలు సెక్షన్లో కేసులు కట్టి మీ అందరినీ రౌడీ షీట్ ఓపెన్ చేసి మీ లోపలేసే పరిస్థితి తీసుకొస్తాను జాగ్రత్త అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తే ఈరోజు పడా కలెక్టర్ గారికి, పడా మన పిఠాపురం ప్రాంత ప్రాంత అభివృద్ధి సంస్థకి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద విచారణ చేసి స్పెషల్ ఆఫీసర్గా విచారణ చేసి మాకు న్యాయం చేయమని చెప్పేసి అడుగుతున్నాం. పాతి లక్షల రూపాయలకి కోటి యాభై కోటి యాభై లక్షలు సుమారు విలువ గల భూమిని మరి దారాదత్తం చేసుకున్నటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోగా అతనితో సెటిల్మెంట్ చేసుకుని అతనితో బేరాలు పెట్టుకోమని చెప్పేసి మరి స్థానిక ఎస్ఐ గారు, సిఐ గారు చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది మేము మళ్ళీ దీని మీద ఐజీ గారి దగ్గర కూడా వెళ్లే పరిస్థితి తీసుకొస్తాము. ఇక్కడ న్యాయం జరగలేని పక్షంలో మరి బాధిత కుటుంబాలు చాలా నష్టపోయినాయి. దీని మీద ఎంత దూరమైనా వెళ్ళి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మాకు న్యాయం చేయవలసిందిగా అధికారులందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి విన్నవించుకున్నాం. ఎందుకంటే ఇది ఈ యొక్క భూమి ఆదా ఆధారం మాత్రమే. ఆ ఈ భూమి కోల్పోతే కనుక వాళ్ళ కుటుంబం చావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించి మీడియా మిత్రులందరినీ కోరుకునేది ఏంటంటే ఈ దీని మీద న్యాయ విచారణ జరిపించి న్యాయం చేయాలని చెప్పి మాత్రమే కోరుతున్నాం మేము. Thank you, thank you అన్నారు.